ఒకప్పటి హీరోయిన్ సంగీత గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ఖడ్గం సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన సంగీత ఆ తర్వాత చాలా సినిమాల్లో నటించారు. సంక్రాంతి, పెళ్ళం ఊరెళ్తే సినిమాలు ఆమెకి మంచి పేరును తెచ్చిపెట్టాయి. అంతేకాకుండా ఫ్యామిలీ ఆడియన్స్కి ఆమెను దగ్గర చేశాయి. అయితే ఆమె 2009లో సింగర్ క్రిష్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇక క్రిష్ సింగర్ మాత్రమే కాదు, నటుడు కూడా. అయితే ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆమె ఆ తర్వాత సినిమాలకి కొంచెం గ్యాప్ ఇచ్చారు. ఇక రీసెంట్గా సరిలేరు నీకెవరు సినిమా ద్వారా సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు సంగీత. అయితే వీరికి ఒక పాప కూడా ఉంది. పాప పేరు సివియా. పాపకి ప్రస్తుతం 13 సంవత్సరాలు. అయితే ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే సంగీత గారు తన ఫ్యామిలీకి అలాగే పాపకి సంబంధించిన ఫొటోస్ని షేర్ చేస్తూ ఉంటారు. ఇక రీసెంట్గా ఆమె షేర్ చేసిన ఫొటోస్లో సివియా చాలా క్యూట్గా కనిపిస్తుంది. ఇక ఈ ఫొటోస్ చూసిన వారందరూ అప్పుడే మీ పాప ఎంత పెద్దగా అయ్యిందా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి సంగీత గారి ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయడం అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.